హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Srikurmam పిల్లను. ఈరోజు మార్గశిర లక్ష్మివారాలు కదా అని వేరమ లేచాను. లెగిస్తే అప్పుడు బాగా వర్షం పడుతుంది. ఏంటి వర్షం పడుతుందని మళ్ళీ కొంతసేపు పడుకున్నాను. మళ్ళీ లేచినప్పుడు మళ్ళీ చిన్న చిన్న చినుకులు అనేది పడుతున్నాయి. మళ్ళీ ఇంకా 5 అయిపోతుంది. పిల్లలు లేచిపోయినప్పటికి నాకు పూజ అనేది అవ్వదు అని చెప్పేసి లేచేసి ఇల్లు గుమ్మాలన్నీ తుడుచుకున్నాను. వంటగది తుడుచుకున్నాను, బెడ్రూమ్ తుడుచుకున్నాను, బయట గది తుడుచుకున్నాను. బెడ్రూమ్ అనేది తుడవలే. బెడ్రూమ్ తుడిచాను అనుకో నా పిల్లలిద్దరూ లేచిపోతారు. ఫాస్ట్ వెళ్ళి స్నానంకి వెళ్ళి స్నానం అంతా చేసేసుకొని వచ్చేసాను. శారీ అవన్నీ కట్టుకున్నాను. ఒక పక్క బియ్యం పరమాన్నం పెట్టుకున్నాను, ఒక పక్క పులిహోరకి అనేది పెట్టుకున్నాను. ఈరోజు మ్యాక్సిమం మనం మార్గశిర లక్ష్మివారాల్లో కంపల్సరీ మనం బియ్యం పరమాన్నం అనేది చెయ్యాలి. 3 ప్రసాదాలు, బియ్యం పరమాన్నం, నాకు పులిహోర అయిపోయింది. నెక్స్ట్ ఇంకేంటని ఇంట్లో క్యారెట్ ఉంది, పిల్లలకు కూడా హెల్త్కి మంచిది క్యారెట్ అని చెప్పేసి క్యారెట్ హల్వా చేస్తున్నాను. కొంచెం ఇంతలో మా ఆయన గారు లేచారు. లేచేసి అతను స్నానం అంతా చేసేసుకున్నారు. అతనికి లైన్కి వెళ్ళిపోతానని కొంచెం నీకు ఏమైనా హెల్ప్ చేయాలమ్మా అని అడిగారు. నాకైతే కొంచెం హెల్ప్ చేయండి, పిల్లలు లేకముందు దీపారాధన అంతా కంప్లీట్ చేసేసుకుంటాను అన్నాను. అతను అంతటా అవన్నీ రెడీ చేసేలోగా నాకు బియ్యం పరమాన్నం అయిపోయింది. నెక్స్ట్ రైస్ అనేది విజిల్స్ అయిపోయేవి. ఒక పక్క క్యారెట్ అవుతుంది. ఇంతలో మా ఆయన గారు ఉన్నారు కదా, కొంచెం అతను కొంచెం కాఫీ ఇచ్చామనుకో, కొంచెం అతను ఇంకా కొంచెం నాకు ఫాస్ట్గా అనేది పని చేస్తారు. ఒక పక్క చింతపండు పులిహోర అనేది, చింతపండు పులిహోర చేస్తున్నాను కదా, చింతపండు అనేది జ్యూస్ అంతా తీసేసుకొని దాన్ని దగ్గర చేసేసుకుంటున్నాను. ఐలో పెట్టేసుకున్నాను చింతపండు, మిగతాదంతా సిమ్లో పెట్టుకున్నాను. ఒక పక్క క్యారెట్ అనేది దగ్గర పడిపోతుంది. పులిహోరకి విజిల్స్ అయిపోతే కింద దించేసి ఇటు పక్క చింతపండు అనేది మరగబెట్టుకుంటున్నాను. ఇంతలో మా ఆయన గారు కాఫీ తాగుతున్నారు. కాఫీ అయిపోయిన తర్వాత అయితే నాకు కొంచెం పచ్చిమిరపకాయలు కొంచెం కట్ చేసి ఇచ్చేసేయండి అని చెప్పేసి అతనికి అనేది ఇచ్చాను. పక్క చింతపండు జ్యూస్ అనేది మరుగుతుంది, ఒక పక్క క్యారెట్ మరుగుతుంది. చింతపండు దాంట్లోకి కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకుంటున్నాను. అంటే చింతపండు ఆ మగ్గు కొంచెం మరిగినప్పుడు మనం కొంచెం పసుపు వేసేసుకుంటే పులిహోర అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. నాకాడ కొంచెం నెయ్యి అనేది కొంచెం ఎక్కువే ఉంటుంది, అందుకని కొంచెం మళ్ళీ నెయ్యి కొంచెం ఇప్పుడు క్యారెట్ ఫ్రై అవుతుంది, వేపుతాం కదా ఫస్ట్ తురుము అనేది, అప్పుడు కొంచెం మనం నెయ్యి వేసేసుకుంటే కొంచెం బాగుంటుంది. కొంచెం కిందన అంటకన్నా నెయ్యి అనేది నేను ఇంట్లోనే చేసేసుకుంటాను కనుక నేను ఏ దానికైనా కొంచెం నెయ్యి అనేది ఎక్కువ వేసుకుంటాను. పిల్లలకు కూడా హెల్త్కి మంచిది కనుక కొంచెం దేనికైనా నేను నెయ్యి అనేది కొంచెం ఎక్కువే వాడుకుంటాను. ఓ పక్కన ఈ రెండు మరుగుతున్న కొలది ఇంకొక పక్కన పూజకు అనేది రెడీ చేసేసుకుంటున్నాను. దేవుడు పువ్వులు పెట్టేసుకోవడమే. ఎందుకంటే ఈరోజు కొంచెం మా ఆయన గారు అనేది నాకు హెల్ప్ అయ్యింది ఈరోజు. అతను కూడా వేరం లేగడం కొంచెం నాకు ఈరోజు పనికి అనేది కొంచెం ఫాస్ట్ అవుతుంది. అతనికి లైన్కి వెళ్తాననే రోజు కొంచెం వేరం లెగిస్తారు. అలాంటప్పుడు కొంచెం నాకు అనేది కొంచెం హెల్ప్ చేస్తారు. ఒక పక్క క్యారెట్ అనేది ఫ్రై అయిపోయి అందులో పంచదార అవన్నీ యాడ్ చేసేసాను. ఇప్పుడు ఏంటి, క్యారెట్కి బియ్యం పరమాణంకి రెండిటికి కలిపి కిస్మిస్ జీడిపప్పు అని కలిపి రెండు వేపుకుంటాను. అందులో ఇందులోకి రెండు ఒకసారి వేసేసుకోవచ్చు. అదో పక్క అవుతుంది. ఒక పక్క చింతపండు పులిహోర చింతపండుకి అనేది దగ్గర అయిపోయింది. దాంట్లో కొంచెం నేను సాల్ట్ అనేది యాడ్ చేసేసాను. సాల్ట్ యాడ్ చేసాను. అలాగని కొంచెం ఆయిల్ వేసేసుకుంటాను. ఆయిల్ చింతపండు అందులో మగ్గే కొద్ది కొంచెం ఆయిల్ వేస్తే దాన్ని ఇంకా బాగుంటుంది. ఆల్రెడీ నాకు జీడిపప్పు కిస్మిస్ అనేది ఫ్రై అయిపోయింది. కొంచెం క్యారెట్ హల్వాలోకి కొంచెం బియ్యం పరమాన్నంలోకి వేసేసుకున్నాను. ఎంత మార్నింగ్ ఎంత వేరం లేచి ఎంత ఫాస్ట్ చేసినా ఆ మార్నింగ్ పూజ అనేది నాకు 6:30 అయిపోతుంది. ఇప్పుడు ఏం చేశాను, ఇప్పుడు ఆల్రెడీ జీడిపప్పు అండ్ కిస్మిస్ వేపుకున్నాను కదా, ఆ కళాయి ఉంది, అందులో కొంచెం పచ్చిమిరపకాయలు అందులో వేపేసుకుంటాను నేను. పచ్చిమిరపకాయలు శనగ పలుకులు అన్నీ కలిపి అందులోనే వేసుకొని వేపుకుంటాను పులిహోరలో కలిపడానికి. కొంచెం జీలకర్ర కొంచెం ఆవాలు, ఎందుకని అవే వేస్తాను. ఎందుకంటే శనగపప్పు ఆల్రెడీ నేను ఇప్పుడు రైస్ పెట్టుకున్నాను కదా, విజిల్స్ కొట్టేసుకున్నాను బియ్యం కడిగేసి అందులో వేసేసి నేను ఆల్రెడీ రైస్ అనేది రైస్ శనగపప్పు కలిపి నేను విజిల్స్ కొట్టేసుకున్నాను 2-4 విజిల్స్. అప్పుడు రైస్తో కలిపి అది అయిపోయింది. కొంచెం ఫైనల్గా అయ్యే ముందు కొంచెం మినప్పప్పు వేస్తాను. ముందుగా మనం మినప్పప్పు వేసేసుకున్నాం అనుకో తాలింపు అనేది మాడిపోద్ది. అందుకే ఫస్ట్ ఎప్పుడు మినప్పప్పు వేయను నేను. ఆల్రెడీ తాలింపు వేగిపోతే నేను ఆల్రెడీ పులిహోరలో వేసి కలిపేసాను. చింతపండు మగ్గు కూడా కొంచెం దగ్గరికి అయిపోయింది, అది వేసేసి ఇప్పుడు కలుపుకుంటాను. ఆల్రెడీ ఒక పక్క క్యారెట్ అయిపోయింది, ఒక పక్క బియ్యం పరమాన్నం అయిపోయింది. ఇప్పుడు పులిహోర కూడా రెడీ చేసేస్తున్నాను. ఆ చింతపండు మగ్గు అంతా వేసేసుకొని పులిహోర అనేది బాగా కలుపుకున్నాను. ఆల్రెడీ అయిపోయింది కూడా. నా ఫైనల్గా అయితే దేవుడి ప్రసాదాలు అయిపోయేవి. పూజ అన్నీ రెడీ చేసుకునే టైంకి మాకు ఫోన్ వచ్చింది, మా చిన్నత్తయ్య చనిపోయారని. మరి పూజ ఏమీ చేసుకోలేదు, అక్కడికి వెళ్ళాను. మా చిన్నత్తయ్య అంటే ఎవరు అనుకుంటున్నారు? మా అత్తయ్య ఉన్నారా, మా అత్తయ్య వాళ్ళ చెల్లి చిన్న అత్తయ్య శ్రీకాకుళంలో చనిపోయారు. అప్పటికి ఎక్కడో అక్కడ విడిచిపెట్టేసి మేము ఫాస్ట్గా అనేది వెళ్ళిపోయాం. మరి దీపారాధన ఏం చేసేసుకోలేదు, అక్కడ కార్యక్రమం అన్నీ చేసేసుకొని మాకు మా ఊరు టెంపుల్ ఉంది, టెంపుల్ చెరువు కాడికి వచ్చేసాం. మరి అక్కడ చిన్నపిల్లలతో స్నానం చేయం, అలా అని ఇంట్లోకి వెళ్ళి కూడా మేము స్నానం చెయ్యం. మా ఆయన గారికి ఈత వచ్చు కదా, ఆల్రెడీ మా చిన్న పాప ఏడ్చినందుకు మా ఆయన ఆల్రెడీ ఈత కొట్టడం కూడా రెడీ చేసేస్తున్నారు. కానీ వర్షం పడుతుంది, ఆ వర్షంలోన ఈ స్నానం అనేది చాలా అంటే చాలా చల్లగా ఉన్నాయి. చేసుకోవడం అనేది చాలా ఇబ్బంది అయిపోయింది. కానీ చాలా లోతుగా ఉంది, చాలా చల్ల చల్లగా ఉన్న నీళ్ళు పోసుకున్నాను. ఫస్ట్ నేను ఎప్పుడు అంత చల్లగా ఉన్న దాంట్లో పోసుకోలే. 3 బొక్కలు అనేది ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేశాను, చలి కుండలేక. చాలా అంటే చాలా చల్లగా ఉన్న నీళ్ళు. పాపకు ఒక్క బొక్క పెట్టేసి ఇంటికి వచ్చి వేడి నీళ్ళు పోసేసుకున్నాను. అలా బొట్టు ఏం లేదు కదా, కూర్మనాథ బొట్టు తీసేసుకుని పెట్టుకున్నాను. నా ఛానల్
ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకో.